వేల రూపాయల అప్పులు చేస్తే కూడా అప్పులవాడి ఇంటి ముందుకు వస్తే కుటుంబ సభ్యుల ముందు కట్టుకున్న భార్య ముందు తమ పిల్లల ముందు అవమానాన్ని భరించలేక ఆత్మహత్యలు చేసుకుంటున్నారు కాబట్టి మొట్టమొదట మా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రైతులకు రుణమాఫీ చేయాలి రుణ విముక్తులను చేయాలి ఆత్మ ఆత్మగౌరవంతో నా రైతాంగం బ్రతకాలి అన్న ఆలోచనతో రెండు లక్షల రూపాయల వరకు రుణమాఫీ చేస్తామని ఏ ఎన్నికల మేనిఫెస్టోలో మాట ఇచ్చినమో మాట ప్రకారం ఇరవై ఐదు లక్షల ముప్పై ఐదు వేల మంది రైతులకు ఇరవై వేల ఆరు వందల పదహారు కోట్ల రూపాయల ఎనభై తొమ్మిది లక్షలు దాదాపుగా ఇరవై వేల ఆరు వందల పదిహేడు కోట్ల రూపాయలు రైతు రుణమాఫిన చేసిన చరిత్ర మా ప్రభుత్వానికి ఈ మంత్రివర్గాన్ని అని చెప్పి నేను ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను అధ్యక్ష ఈ దేశ చరిత్రలోనే ఏ ప్రభుత్వం కూడా మొదటి సంవత్సరంలో ఉన్న అన్ని రాష్ట్రాలు కావచ్చు కేంద్ర ప్రభుత్వం కావచ్చు కేంద్ర ప్రభుత్వం కూడా ఏ ఒక్క రాష్ట్రానికి ఇరవై వేల ఆరు వందల పదిహేడు కోట్ల రూపాయలు మొదటి పది నెలల్లో చేసిన చరిత్ర లేదు ఇది చరిత్రలో శాశ్వతంగా నిలిచిపోయే ఒక గొప్ప సందర్భము ఇరవై ఐదు లక్షల ముప్పై ఐదు వేల మంది రైతులకు ఇరవై వేల ఆరు వందల పదిహేడు కోట్ల రూపాయల రుణమాఫీ చేసి రైతులను రుణ విముక్తులను చేసి గౌరవంతో తలెత్తుకొని బ్రతికే విధంగా ఈ రోజు రైతులకు స్వేచ్ఛనిచ్చిన ప్రభుత్వం మాది అధ్యక్ష ఈ రోజు ఆ రైతులను ఆదుకోవాలన్న ఆలోచనతోనే ప్రయత్నం అంతా